ప్రేయర్ చేసుకుందాం. పరిశుద్ధుడా, విమోచకుడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభా, రాత్రంతా మాకు సుఖమైన నిద్రించా. ఉదయకాలంలో ప్రభా నీ పాద సన్నిధికి వచ్చుటకు మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు నాయన. నీ వాక్య వెలుగులో నాయన జీవించుటకు నీ కృప దయచేస్తున్నందుకు వందనాలు. నీ స్వరం వినిపించండి, నీ సన్నిధి ఉంచమని యేసునామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. సామెతలు 1వ అధ్యాయం. దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజునైన సొలొమోను సామెతలు.
జ్ఞానము ఉపదేశమును అభ్యసించుటకు, వివేక సల్లాపమును అనుగ్రహించుటకు,
నీతి న్యాయ యథార్థతను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశం నొందుటకును,
జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకు, యవ్వనులకు తెలివి వివేచన పుట్టించుటకు తగిన సామెతలు.
తగిన సామెత. జ్ఞానం గలవాడు విని పాండిత్యం వృద్ధి చేసుకొనును, వివేకం గలవాడు ఆలకించి నీతి సూత్రములు సంపాదించుకొనును.
వీటి చేత సామెతలను, భావసూచక విషయాలను, జ్ఞానుల మాటలను, వారు చెప్పు గూఢవాక్యములు జనులు గ్రహించెదరు.
యెహోవాయందు భయభక్తి కలిగి ఉండుట తెలివికి మూలము, కలిగి ఉండుట తెలివికి మూలము. మూర్ఖుల జ్ఞానము ఉపదేశము తిరస్కరింతురు.
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము.
అవి నీ తలకు సొగసైన కిరీటములు, నీ కంఠమునకు హారమునై ఉండును.
నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకోకుము.
మాతో కూడా రమ్ము, మనం ప్రాణం తీయుటకై పొంచియుందుము, నిర్దోషియైన ఒకని పట్టుకొనుట దాగియుందుము.
పాతాళము మృంగువారు మనుషులను మృంగినట్లు వారిని జీవములోనే మృంగివేయుదము. సమాధిలో దిగువారు మృంగినట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనం వారిని మృంగుదము. రమ్ము రమ్ము అని చెప్పినప్పుడు వారు ఒప్పుకోకుము.
పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును. మనం మన వరకు ఇండ్లను దోపుడు సొమ్ముతో పంచుకొందుము.
నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకు, వారి త్రోవన నడవకుండా నీ పాదములు అటు ఇటు తిప్పుము తీసుకొనుము.
కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు.
పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థము, వారు స్వనాశనమునే పొంచియుందురు.
రమ్ము తాము పట్టుకొనుటకై దాగియుందురు. ఆశాపథకుల గతి అట్టిదే. దానిని స్వీకరించువారు ప్రాణం తీసి తీయుదురు.
జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధులలో అది బిగ్గరగా పలుకుచున్నది.
గొప్ప సందడిగల స్థలములలో ప్రకటన చేయుచున్నది. పురద్వారములోను పట్టణములోను జ్ఞానము ప్రచురించుచు తెలియజేయుచున్నది. 22.
ఎట్లనగా, జ్ఞానం లేని వారలారా, మీరు ఎన్నాళ్ళు జ్ఞానం లేని వారిలాగా ఉండగోరుదురు? అపహాసకులారా, మీరు ఎన్నాళ్ళు అపహాస్యం చేయుచు ఆనందింతురు? బుద్ధిహీనులారా, మీరు ఎన్నాళ్ళు జ్ఞానము అపహసించుకొందురు?
నా గద్దింపు విని తిరిగి ఆలకించి నా ఆత్మను మీ మీద కుమ్మరింతును, నా ఉపదేశమును మీకు తెలుపుదును. నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చేయి చాపగా ఎవరును లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమి మీరు వినక త్రోసివేసిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి.
కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అసహ్యం చేసెదను.
అపహాస్యం చేసి భయం మీ మీద తుఫానులు వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలుగునట్లు, మీకు కష్టం దుఃఖము ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యం చేసేదని.
అప్పుడు వారు నిన్ను గూర్చి మొరపెట్టుదురు గాని వారిని నేను ప్రత్యుత్తరమియ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతుకుదురు గాని వారికి నేను కనబడకుందును.
కనబడకును. జ్ఞానము వారికి అపహాస్యమాయెను, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టం లేకపోయెను.
నా ఆలోచన వినలేకపోయిరి, నా గద్దింపును వారు కేవలం తృణీకరించిరి.
కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవించెదరు, తమకు వెక్కసము వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు.
జ్ఞానం లేని వారు దేవుని విసర్జించి నాశనమవుదురు, బుద్ధిహీనులు క్షేమం కలిగిన దాన్ని మైమరచి నిర్మూలమవుదురు.
ఉపదేశము అంగీకరించి వాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చునని భయం లేక నెమ్మదిగా నుండును. కొన్ని మాటలు ఇక్కడ ధ్యానించుకుందాం.
దేవుడు చెప్పినప్పుడు వినకుంటే, మరి మనకు ఆపద వచ్చినప్పుడు ఆయన అపహాస్యం చేస్తాడట. మరి మన ఇష్టం వచ్చిన త్రోవల నడుచుకుంటూ మరి జీవించుకుంటూ ఆపద వచ్చినప్పుడే మరి దేవుని కాడ వెళ్ళడము అది మంచిది కాదు. దేవుని ఎరిగిన ప్రజలు ముఖ్యంగా ఏం చేస్తూ ఉంటారు? ఇష్టానుసారంగా జీవిస్తుంటారు. ఇది చిన్నదేగా, ఇది చిన్నదేగా, ఏమవుతుందిలే అని చేస్తూ ఉంటారు. దేవుడు చూస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు పక్కనే ఉండి గద్దిస్తూ ఉంటాడు. నువ్వు అలా చేయొద్దు బిడ్డ, అలా చేయొద్దు బిడ్డ అని గద్దిస్తూ ఉంటాడు. కానీ సొంత ఇష్టము వారి హృదయాల్లో నెరవేర్చుకుంటూ వస్తూ ఉంటారు. మరి ఆయనని జ్ఞానాన్ని తృణీకరించి జీవిస్తారు. మరి ఆపద వచ్చినప్పుడు దేవుడు వారు మొరపెట్టిన వినడట. మరి చూసావా, అంత దానికి మనం ఎందుకు పాలు పొందాలి? మరి మన ఇష్టానుసారంగా జీవించి ఆపద వచ్చినప్పుడు దేవుని కాడ మొరపెట్టుకోవడం అది అవసరమా? అవసరం కాదు కదా. మరి దేవుడు అప్పుడు నేను నవ్వేదనని అంటాడట మనకు ఆపద వచ్చినప్పుడు. కొన్ని సందర్భాలలో క్షమిస్తాడు, పర్వాలేదు, క్షమించి ఆపద నుండి కాపాడుతాడు. కొన్ని సందర్భాలలో దేవుడు జ్ఞానంను తృణీకరించడం అంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని దేవుని వాక్యంలో సెలవిచ్చింది. భయభక్తులు కలిగి ఉంటే ఇష్టానుసారంగా జీవించుకుంటూ, అవమానకరంగా జీవించుకుంటూ ఆపద వచ్చినప్పుడు దేవుని కాడ మరి గడపటము అది మంచి పద్ధతి కాదు. మరి దేవునికి కోపం వస్తుంది. దేవుడు కూడా మరి ఆయన చూసి చూసి కూడా కోపపడుతూ ఉంటాడు. లాస్ట్ వచనం, నా ఉపదేశం అంగీకరించేవాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చునని భయం లేక నెమ్మదిగా ఉండును. చూసావా, నా ఉపదేశం అంగీకరించేవాడు నెమ్మదిగా నుండును, వాడు కీడు వచ్చునని భయం లేక సురక్షితంగా ఉంటాడట. నెమ్మదిగా సురక్షితంగా ఉంటాడు. దేవుని ఉపదేశం ఆలకించి జీవించాలి. మరి ఆయన చెప్పిన మాటలు వినుట మన క్షేమము, ఆరోగ్యకరం. చిన్న చిన్న విషయాలే మనం పెడచెవిన పెడుతూ ఉంటారు. చిన్న విషయాలే, అబద్ధం ఆడదు, చాడీలు చెప్పరాదు, దొంగతనం చేయకూడదు, ఈ చిన్న చిన్న విషయాలే. కానీ ఇవి చిన్న చిన్న విషయాలే జీవితాన్ని నాశనానికి దారి తీస్తూ ఉంటారు. మరి కీడు వచ్చినని దేవుని ఉపదేశం ఆలకించేవాడు సురక్షితంగా నివసించును. వాడు కీడు వచ్చినని భయం లేక నెమ్మదిగా ఉండను. కీడు వస్తుందని భయమే లేదు. దేవుడు ఉన్నాడు, నేను దేవుడు చెప్పినట్టు వింటున్నాను, నేను ఏమీ బాధపడట్లేను, దేవుని నామానికి ఇక్కడ అవమానకరంగా నేను ఉండట్లేను అని దేవుడిపై మనం ఆధారపడినప్పుడు దేవుడు మనకు సురక్షితంగా ఉంటాడు, క్షేమంగా ఉంచుతాడు. కీడు వచ్చినని భయం లేక నెమ్మదిగా ఉంటామంట. అందుకే ఈనాడు అపాయాలు గృహాలలో ఇలాంటి దేవుని నమ్ముకున్న వాళ్ళకి కూడా యాక్సిడెంట్లు ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. మరి దేవుడు ఒకసారి చెప్తే చెప్తే వినకుండా, గద్దించి వినకుండా మన మూర్ఖ ప్రవర్తనలో ఉంటే గాయం చేసి కూడా ఆయన దారిలోకి నడిపించుకుంటాడట. అందుకోసమే గాయం చేయవాడన నేనే, గాయం కట్టువాడన నేనే అని ఆయన వాక్యంలో చెప్పబడుతుంది. మరి గాయం చేసిందంటే దేవుడు ఏదో చేశాడు నన్ను సరి చేయటానికి. ప్రభువా, ఆ పడక స్థితిలో దేవుని కాడ నేను చేసే తప్పులన్నీ ఒప్పుకోవాలని దేవుడు చేశాడని గ్రహించి చేసుకుంటే మళ్ళీ ఇంకెప్పుడు అలాంటివి చేయడు. నేను చెప్పకుండా ప్రాణహాని చేయకుండా గాయాలు చేస్తాడు, ప్రాణాన్ని అయితే తీసుకుపోడు. నీకు బుద్ధి రావాలంటే చెప్తే వినకుంటే కంపల్సరీ ఆడ చేస్తాడు. అప్పుడు ఆపద వస్తుంది, ఏదో జారి పడతాం, మన పొరపాటు లేకుండా ఎదుటి వారికి వచ్చి గుద్దిపోతారేమో, అప్పుడు గాయాలైతే నాదేం చేయలేదే, నేనేం పొరపాటు చేయలేదే అని మనం అనుకుంటాం. కానీ దేవునికి తెలుసు నువ్వు ఎక్కడ పొరపాటు చేస్తున్నావు, నువ్వు ఎక్కడ ఆయనని అవమానపరుస్తున్నావు ఆయనకు తెలుసు. కాబట్టి దేవుడు చూసి చూసి నా బిడ్డ నేను ఎలుగుబడి సెట్ చేయాలి అని చేస్తూ ఉంటాడు. అప్పుడు తర్వాత ఆయన ఏమంటారు, ఒప్పుకోలు స్థితి వచ్చే వరకు దేవుడు చేస్తాడట. ఈ బిడ్డను నశించడానికి దేవుడికి ఇష్టం ఉండదు. నశించిపోవట దేవునికి ఇష్టం ఉండదు. అందుకే వాక్యంలో సెలవిచ్చింది, నశించిన దాన్ని వెతికి రక్షట మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. అంటే దేవాది దేవుడు ఈ లోకానికి వచ్చాడు. మరి మన జీవితాల్లో మనం నశించడానికి ఆయన ఇష్టపడడు. మనం చెప్పినప్పుడు వినకుంటే మన తల్లిదండ్రులు ఏం చేస్తారు, చిన్న గాయం చేసి కొట్టి కడేసుకుని పోతారు. పెద్ద అయితే అరుస్తూ ఉంటారు. అప్పుడే మనం బుద్ధి వచ్చి చేసే విధంగా మనం దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, విమోచకుడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ రెండు మాటలు ధ్యానించుకోవటానికి నువ్వు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తుతిస్తున్నాను. నా దేవా, మా జీవితంలో నాయనా మరి ఇష్టానుసారంగా జీవించకుండా నీ ఉపదేశం అంగీకరించి జీవించుటకు మమ్మల్ని బలపరచండి ప్రభా. నాయనా, నీ యెహోవా నామ బలమైన దుర్గం, నీతిమంతుడు అందులో పరిగెత్తి సురక్షితంగా ఉన్నాడని నీ వాక్యం సెలవిచ్చేది ప్రభా. మేము సురక్షితంగా ఉండి జీవించే కృపను దయచేయండి. శత్రు కుతంత్రాలు లయపరచమని ప్రార్థిస్తున్నాను. ఎండాకాల సమయంలో దేవాని మందిరంలో వెళ్ళి మరి పెయింట్ ఈరోజు వాక్యాలు రాపించట్లో సహాయపడండి ప్రభా. అయా ఎక్కడ మరి నైనా వచ్చి వారిని ఎవరిని అవమానపరచకుండా సహాయపడండి ప్రభా. అవి రాసే విషయంలో రాసే అతనికి పరలోక జ్ఞానమును దయచేయ దేవా, నీ కృప దయచేయండి దేవా, సహాయపడమని ప్రార్థిస్తున్నాను. ఆ వారి వాక్యాలు మంచిగా రాసుటకు ఆయన పరలోక జ్ఞానము, బుద్ధిని, వివేక హృదయాన్ని దయచేయండి. తనను చూసి వారిని నిండి చూసే హృదయాలుగా సిద్ధపరచండి. శత్రు కుతంత్రాలు లయపరచండి. నీ వాక్యం వెలుగై ఉన్నది ప్రభా. వాక్యం చదివినప్పుడు హృదయాలలో వెలుగుగా ఉండుటకు సిద్ధపరచండి. నేను కూడా సకాలంలో వెళ్ళుటకు నన్ను బలపరచమని ప్రార్థిస్తున్నాను. సాతాను కుతంత్రాలు లయపరచండి ప్రభా. ఇంకా మిగతా వాక్యాలు రాపించట్లో కూడా కృప దయచేయండి. అన్ని విషయాలని దయగల చేతికి అప్పచెప్తున్నాను ప్రభా. ఇంకా ప్రార్థిస్తున్నాను, నా విషయంలో కృప దయచేస్తూ వస్తున్నందుకు వందనాలు ప్రభా. తమ్ముని విషయంలో నీ కృప దయచేయండి. అయ్యా రైల్వే ఆర్ఆర్బి జాబ్కి సిద్ధపడేటకు నేను చదువుకునే వాతావరణాన్ని కల్పించండి. నేను కూడా గ్రూప్ 1కి సిద్ధపడేటకు నన్ను బలపరిచి నోటిఫికేషన్ వచ్చేటకు సహాయపడండి ప్రభా. మరి రానున్న మరి ఎన్నికలు, మరి గ్రామ పంచాయతీ ఎన్నికలు సరైన వ్యక్తిని నిలబెట్టమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ముఖ్యంగా ఇళ్ళ విషయంలో ప్రభా, మరి ఎక్కడ మరి ఎవరు మోసపుచ్చకుండా సహాయపడండి. అధికారులతోనే అది వెరిఫికేషన్ అయ్యి ఇచ్చే విధంగా ఉండుటకు సహాయపడండి ప్రభా. బీదవారు ఇల్లు లేని వారికి ఇల్లు పొందే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా, సహాయపడండి. శత్రు కుతంత్రాలు లయపరచమని ప్రార్థిస్తున్నాను. దయగలనైనా ఎంతవరకు ప్రేమించిన కృపను బట్టి వందనాలు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని స్వాధీనంలో ఉంచుకోండి ప్రభా. నీ పరలోక కృప జ్ఞానంతో తనని నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ వందనాలు. ప్రజలకు చేసేది జ్ఞానం ఇవ్వమని కోరుకుంటున్నాను తండ్రి. నీ వందనాలు. ఇంకా ప్రార్థిస్తున్నాను నా దేవా, నా ప్రభా, ఆయన నా భవిష్యత్ అంతా, చిన్న తమ్ముని భవిష్యత్ అంతా నీ కృపగల హస్తంలో అప్పచెప్పినాను. ఈ సంవత్సరం ఇద్దరు వివాహాలు సెటిల్ అవుటకు నీ చిత్తంలో ఉన్న వ్యక్తులని నడిపించండి ప్రభా. మేము ఆకాశం తట్టు తేరి చూస్తున్నాం, మేము ఎవరి తట్టు తేరి చూడట్లేదు, ఎవరిపై మేము ఆధారపడట్లేదు. ఎవరిని నువ్వు వేస్ట్ చేస్తావు, ఎవరిని ఇంటికి నడిపిస్తావు, నీ చిత్తం బయలుపరచండి. గృహంలో సంతోషాన్ని నింపండి తండ్రి, సమకూర్చండి, సహాయపడండి ప్రభా. తమని జవాబులో నిలబెట్టండి ప్రభా. కృప ద్వారం తెరచండి, శత్రుకుతంత్రాలు లయపరచండి ప్రార్థిస్తున్నాను. నన్ను కూడా నీ సహస్తాలకు అప్పచెప్పుకుంటున్నాను ప్రభా. నిన్నటి కాల సమయంలో మాకు ఇచ్చిన వర్షాన్ని బట్టి స్తుతిస్తున్నాను నైనా. మంచి వర్షాలు సమృద్ధిగా దయచేయి ప్రభా. ఆకాశం తట్టు తేరి చూస్తున్నాను ప్రభా. నీ గుప్పులు విప్పండి ప్రభా, నీ దయని పాలించండి, శత్రుకుతంత్రాలు లయపరచండి. అంధకార శక్తులు నజరేయుడైన యేసు నామములో బంధిస్తున్నాను ప్రభా. జ్ఞాపకం చేసుకోండి, చిన్న జ్ఞాపకం చేసుకునేంత వరకు చేసిన మేలుని బట్టి వందనాలు. చేయబోయే మేలు కోసం నీ పాద సన్నిధిలో ఎత్తుపడుతూ స్తుతిస్తూ కనపరుస్తాను. నేను తగ్గించుకుంటూ నేను హెచ్చించుకుంటూ అన్ని విషయాలు నీ దయగల చేతికి అప్పచెప్తూ నా కుటుంబాన్ని రాని సుఖమైన మంచి డెలివరీని అనుగ్రహించండి. తన అత్త మామ ఆడపడుచులకు సంపూర్ణంగా రక్షించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నాయనా యేసయ్య వారికి ప్రార్థిస్తున్నాను. నిరంజన ఫ్యామిలీ విషయంలో కూడా బిడ్డల్ని దీవించండి ప్రభా, సహాయపడండి. కావ్యమానవి మస్టడి భవిష్యత్ ప్రణాళిక నీ చిత్తంలో ఉన్న వారితో జతపడటకు, నీ చిత్తమే వారి ఏళ్ళ జరిగించటకు సాతాను కుతంత్రాలు లయపరచమని ప్రార్థిస్తూ ఇంతవరకు చేసిన మేలుని బట్టి స్తుతిస్తూ నిన్నే కొనియాడుతూ పూజిస్తూ ఆరాధించుకుంటూ తగ్గించుకుంటూ నేను ఆమె హెచ్చించుకుంటూ చిన్న సమయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ యేసు దివ్యమైన నామములో అతి వినయంగా స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నా సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియల అనంతరం నాశనమగునుగాక.